Welcome to Siti Daily News. Luxettipet మున్సిపాలిటీలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో సోమవారం వసంత పంచమిని పురస్కరించుకొని సామూహిక అక్షరాభ్యాసం వైభవంగా నిర్వహించారు. ముందుగా పాఠశాల ప్రబంధకారులు అర్చకులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ మేరకు పిల్లల తల్లిదండ్రులు పాఠశాల హెడ్మాస్టర్తో కలిసి సరస్వతీదేవి పూజ హోమం నిర్వహించారు. అనంతరం సాయిబాబా ఆలయ అర్చకుడు వినోద్ శర్మ చిన్నారులతో పలకలపై అక్షరాలను రాయించారు.
స్థిరో భవ. దీపరాజాయ నమః. మంగళమూర్తయే నమః. అలంకారం కృత్వా అర్చిత ప్రార్చిత ప్రోక్తా ప్రియమేధాసు అర్చిత అర్చంత పుత్రక ఉథపురన్న దృష్టర్చిత. అర్చిత ప్రాచిత ప్రోక్తా ప్రియమేధాసు అర్చిత అర్చంత పుత్రక ఉత్థపురన్న దృష్టవర్చిత అర్చిత ప్రార్చిత. అందరూ కూడా బొట్టు పెట్టుకోండి, ఆడవాళ్ళు మగవాళ్ళందరూ.
లక్షపేటలోని పిల్లల్ని అందరినీ ఈనాడు అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పిల్లలు, పిల్లల తండ్రులు, తల్లులు అందరికీ పేరు పేరు నమస్కారం. అందరికీ ఈ కార్యక్రమంలో పంచు పాల్పంచుకున్నటువంటి వారికి కూడా నమస్కారం. ఎందుకంటే సరస్వతి శిశు మందిర్ అంటే ఒక క్రమశిక్షణ అటువంటి పాఠశాల. ఇప్పటికీ దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి పాఠశాలలో జరగడం జరుగుతుంది. క్రమశిక్షణతోని ఆంగ్లం అంటే ఇంగ్లీష్ మీడియం కూడా ఉన్నది. మరి టీచర్స్ కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు చదువు చెప్పడానికి. మరి ఈ కార్యక్రమంలో మీరందరూ ఇవాళైతే అడ్మిషన్స్ దాదాపు నాలుగు నలభై నలభై ఐదు మంది విద్యార్థులు ఏదైతే ఈ ఈనాడు అక్షరాభ్యాసం చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అడ్మిషన్ తర్వాత తీసుకోండి. వాళ్ళ చదువులు కూడా చాలా బాగా జరుగుతాయి. అన్ని విధాల ఆ వసతులు ఉన్నాయి. ఇంకేదైనా కావాలంటే మా కమిటీ కూడా అన్ని తీరుల స- సమకూరుస్తుంది. కాంపౌండ్ కూడా ఇవ్వాలనే ముహూర్తం కూడా చేయడం జరిగింది. కాంపౌండ్ కూడా ఉంటుంది. దీనికి క్ష- ఎవరు రాకుండా పాట కానీ అది కానీ ఇది కానీ పిల్లలకి ఇబ్బంది కాకుండా ఇక్కడ సౌకర్యాలు మా కమిటీ ద్వారా జరుగుతాయి. కాబట్టి మీరు అందరూ ఇలా భగవంతుడు సరస్వతి దయ వల్ల అందరు పిల్లలు చదువు చదువుకొని ఇక ముందు కూడా ఎడ్యుకేట్ కావాలని చెప్పి కోరుకుంటూ, ఈ పాఠశాలలో మా మనవరాలను కూడా ఇక్కడనే సరస్వతి శిశు మందిర్నే అప్పుడు మనం అక్షరాభ్యాసం చేయడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఇద్దరు డాక్టర్లు అయినారు, అటు కాదు త్రీ సీట్స్. కాబట్టి మీ పిల్లలు కూడా మంచిగా చదువుకొని అన్ని రకాల ఎడ్యుకేట్ కావాలని కోరుకుంటూ, మీరు అందరూ వచ్చినందుకు మరొకసారి నమస్కారం పెట్టుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.